విజయనగరం జిల్లా బొండపల్లి మండలం రాచకిండాంలో ధాన్యం కొనుగోలుపై క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముందుగా రైతు పండించే ధాన్యాన్ని పరిశీలించి రైతులు పండించే ధాన్యంతో తేమ శాతం విషయమై అడిగి తెలుసుకున్నారు.
విజయనగరం జిల్లాలో ధాన్యం కొనుగోలు విషయంలో గ్రామాల్లో ఉన్న వాస్తవ పరిస్థితులు, ప్రభుత్వం ఏ విధంగా రైతుకి ఒక అండగా నిలబడి ఒక భరోసా కల్పించేటట్టు మా కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రతి గ్రామంలో కూడా ఒక పండుగ వాతావరణం. మేము చేసే ఈ కార్యక్రమం రైతాంగంలో ఒక సంతోషం నింపే విధంగా, ప్రభుత్వం పైన ఒక నమ్మకం నింపే విధంగా అద్భుతంగా జరుగుతోంది. సహకరించిన మా ప్రజాప్రతినిధులు, స్థానికంగా ఉన్న అధికార యంత్రాంగాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్న విజయనగరం జిల్లాలో ఈ రోజుకి నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాల్సిన విజయనగరం జిల్లాలో మూడు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నులు డెబ్బై వేల మంది రైతుల దగ్గర నుంచి ప్రతిరోజు ఇరవై నాలుగు గంటల లోపే వాళ్ళ ఖాతాలోకి డబ్బు జమ అయ్యే విధంగా ఆరు వందల ఏడు కోట్ల రూపాయలు ఇప్పటివరకు రైతాంగం ఖాతాలోకి జమ చేశాం. ఇంకో ముఖ్యమైన విషయం, రాష్ట్రంలో అన్ని జిల్లాలతో పోల్చుకుంటే విజయనగరం జిల్లాలో తొంభై ఏడు పాయింట్ ఆరు శాతం రైతులకి ఇరవై నాలుగు గంటల లోపే వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరిగింది. ఇంకా ఒక ఎనభై వేలు మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలి. అది వేగవంతంగా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా స్థానికంగా ఉన్న మిల్లర్లతో కూడా వాళ్ళతో చర్చించడం జరిగింది. నేను మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నాను, గతంలో కూడా నేను అనేక సందర్భాల్లో మిల్లర్ సోదరులందరూ కూడా చెప్పాను, వాళ్ళు వ్యవస్థలో భాగస్వాములు, ప్రభుత్వం పక్షాన మేము ఇంత భారీ ఎత్తున ఈ ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా వారధులుగా మిగిలి రైతులకి ప్రభుత్వానికి అనుసంధానం చేసుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప రైతులకి ఇబ్బంది కలిగించే విధంగా ఎక్కడ కూడా వ్యవహరించకూడదు. అటువంటి సమాచారం మా దగ్గరకు వచ్చినా మేము చెక్ చేసినప్పుడు అటువంటి దొరికినా కూడా తప్పకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. అంతిమంగా రైతు సోదరుడికి కనీస మద్దతు ధర పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు డెబ్బై ఐదు కిలోల బియ్యానికి, అదేవిధంగా ధాన్యానికి, అదేవిధంగా రైతుల్లో ఒక నమ్మకం కలిగే విధంగా వాళ్ళకి నచ్చిన మిల్లుకే వాళ్ళు తోలుకునే విధంగా, తేమ శాతంలో ఎక్కడ పొరపాటు లేకుండా, తరుగు అనేది లేకుండా, బస్తాలు గోతాలు కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచే విధంగా, టార్పాలిన్లు కూడా మొట్టమొదటిసారి పౌర సరఫరా శాఖ నుంచి ఉచితంగా టార్పాలిన్లు రైతు సోదరులకి, ప్రత్యేకంగా కౌలు రైతుల కోసం మేము అందించడం జరిగింది. ఇటువంటి సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా వ్యవసాయ రంగాన్ని కాపాడే విధంగా, రైతాంగంలో ఒక నమ్మకం మరింత బలోపేతం చేసే విధంగా మా కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుంది. ఈరోజు గౌరవ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా ఉండాల్సింది, కాకపోతే ముఖ్యమంత్రి గారి సమీక్షలో ఆయన హడావుడిగా అమరావతికి వెళ్ళారు. మనస్ఫూర్తిగా ఆయన కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే జిల్లాలో చాలా సక్రమంగా పర్ఫెక్ట్గా జరుగుతోంది. చిన్న చిన్న లోటుపాట్లు ఎక్కడ ఉన్నా కూడా వ్యవస్థలో ఉన్న మార్పులు తీసుకోవాల్సిన బాధ్యత మేము తీసుకుని ఇమీడియట్గా దాన్ని సరి చేసుకుంటాం.